హాయ్ ఫ్రెండ్స్, మీకు యూట్యూబ్ గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. విషయం ఏంటంటే, కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు తెలియకుండానే ఒక తప్పు చేస్తున్నారు. ఏంటి అంటే, చాలామంది చేసేది ఒక వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియోని వాళ్ళే చూస్తారు. వాళ్ళే చూసి వాళ్ళే లైక్ కొట్టుకొని వాళ్ళే కామెంట్స్ పెడతారు. అలా చేయకూడదు. అలా చేస్తే మీ ఛానల్ గ్రోత్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఓ కిరాణా కొట్టు ఉంది. వాళ్ళు కిరాణా సామాన్ తీసుకొచ్చి వాళ్ళే అందులో ఉన్న సామాన్లు వాడితే ఆ షాప్ అనేది డౌన్ అవుతుంది కానీ ఎదగదు. ఇక్కడ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అంతే. ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళు అలా చేస్తే ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అదే చేస్తాడు, మీ యొక్క ఛానల్ని డౌన్ చేస్తాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మీరు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఫోన్లకి మీరు చూడకూడదు. మీరు వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చూసి లైక్ కొట్టుకున్నా పర్వాలేదు, కానీ మీ ఫోన్లో మీరే అప్లోడ్ చేసి వీడియో చూడొద్దు. మీ వీడియోని మీరు చూడొద్దు, లైక్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు. దానివల్ల మీకు ఛానల్ గ్రో అవుతుంది. మీరు అలా చేయకుండా ఉంటే వేరే ఫోన్ తీసుకోండి, వేరే వాళ్ళ మీ ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా ఫోన్ తీసుకోండి, లైక్ చేయండి. అలా స్టార్టింగ్లో అయితే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని వీడియో పెట్టిన వెంటనే వీడియో వేరే వాళ్ళ ఫోన్లో చూడండి. ఎందుకంటే జల్దీ వీడియో వ్యూస్ వస్తాయి మీకు. వెంటనే పెట్టి వెంటనే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఒక 2-3 ఫోన్లు తీసేసుకొని మీకు తెలిసిన వాళ్ళే వ్యూస్ మొత్తం వీడియో చూడండి, లైక్స్ కొట్టేసేయండి. దానివల్ల మీ ఛానల్ జల్దీ గ్రో అవుతుంది. ఎట్టి పరిస్థితులు ఈ తప్పు మాత్రం చేయకండి. ఏ తప్పు వీడియో మాత్రం మీరు చూడకండి. ఇంకా మీరు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.